మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకు 1వ తారీఖు అనగానే కొద్దిగా హడలే కదండి. అప్పుడెప్పుడో అమ్మో ఒకటో తారీఖు సినిమా చూసినప్పుడు కూడా ఇంత హడలిపోలేదు, కానీ ఇప్పుడు సంసారం అనే సాగరంలో మునుగుతూ తేలుతూ ఈదుతూ ఉంటే అర్థమవుతుంది అమ్మో ఒకటో తారీఖు అంటే. 1వ తారీఖు రాగానే కిలోమీటర్ క్యూ లైన్లో నిలబడి రేషన్ తెచ్చుకోవాలి. 2వ తారీఖు రాగానే ముందు నెలంతా తెచ్చుకున్న పాల బిల్లు, కిరాణా సరుకు బిల్లు కట్టుకోవాలి. ముచ్చటగా 3వ తారీఖు రాగానే ఖచ్చితంగా కరెంటు బిల్లు కట్టమని డోరు కొట్టి మరీ కరెంటు బిల్లు ఇచ్చిపోతారు. అనవాయితీగా 5వ తారీఖు రాగానే పొదుపు పొడిచి మరీ కట్టమంటుంది. ఏడ్చుకుంటూ 7వ తారీఖు రాగానే ఇంటి రెంట్ కట్టమని, ఈఎంఐలు కట్టమని ఏడిపిస్తుంది. ఇంతటితో అయిపోతుంది అనుకుంటున్నారా? వీకెండ్ రాగానే ఇలాంటి చికెన్ పకోడీలు, మటన్లు, చికెన్లు తెచ్చుకోమని వేధిస్తుంది. సంవత్సరానికి ఒకసారి వచ్చే బర్త్డే ఖర్చులు, అప్పుడప్పుడు చుట్టం చూపులా పలకరించే పెళ్లిళ్ళు, పేరంటాల ఖర్చులు, అప్పుడప్పుడు పలకరించే పండుగల ఖర్చులు. ఇంతటితో అయిపోయింది కదా అనుకున్నాం అనుకోండి, పప్పులో కాదు సాంబార్లో కాలేసినట్టే ఇప్పుడే అనవసరమైన ఖర్చులు వస్తాయి. అవసరం ఉన్నా లేకున్నా చేతిలో డబ్బులు కనిపిస్తే చాలు ఆన్లైన్ షాపింగ్స్ చేస్తూ ఉంటాం. ఇంటి ముందుకు ఎవరో చీరలు వచ్చారు, నైటీలు వచ్చారంటే చాలు, అవసరం లేకున్నా సరే అనవసరంగా తీసుకుంటూ ఉంటాము. మనసొద్దని కళ్ళు కావాలని వచ్చిన జీతం అంతా ఇలాగే తగిలేస్తాము. మళ్ళీ వచ్చే 1వ తారీఖు కోసం కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉంటాము. మనం మిడిల్ క్లాస్ వాళ్ళ మారనే మారము. నేను చెప్పింది నిజమే అంటారా? మీరు చెప్పండి నాకు.